Hello friends, welcome to my channel. Friends, త్వరలో ఏపీలోని నిరుద్యోగులకైతే ఒక శుభవార్త అయితే చెప్పవచ్చు ఫ్రెండ్స్. అది ఏంటంటే నిరుద్యోగ భృతి అంటే ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లో అయితే జమ అవడం జరుగుతుంది. అయితే ఈ నిరుద్యోగ భృతి కోసం పూర్తి అర్హతలు ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఏంటి, ఇది ఎప్పటి నుంచి అమలు అవుతుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడగలరు ఫ్రెండ్స్. మచిలీపట్నం పర్యటనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటన సందర్భంగా నిరుద్యోగులకైతే తీపి కబురు అయితే అందించారు. అదేంటంటే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు మూడు వేలు చొప్పున నెలకు నిరుద్యోగ భృతి అయితే ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ప్రతి నెల మూడు వేలు చొప్పున అకౌంట్లో జమ చేస్తామన్నారు. అంటే ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు. అయితే ఈ పథకం అనేది అమలు అనేది ఈ సంవత్సరంలోనే, అంటే ఈ రెండు మూడు నెలల్లో అయితే అమలు చేయడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, దీనికి అర్హతలు ఏంటంటే అభ్యర్థి యొక్క వయసు అనేది ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. అలాగే దీనికి అర్హత ఏంటంటే డిప్లొమా ఆర్ డిగ్రీ అయితే చదివి ఉండాలి. ఉద్యోగానికి అయితే స్థితికి సంబంధించి ప్రస్తుతం ఎలాంటి ఉద్యోగం కూడా చేయరాదు. అలాగే కుటుంబం యొక్క వార్షిక ఆదాయం అనేది రెండు లక్షల యాభై వేల లోపల ఉండాలి. అలాగే అభ్యర్థి యొక్క బ్యాంక్ ఖాతా అనేది ఆధార్తో అయితే లింక్ అయి ఉండాలి. అలాగే అభ్యర్థికి ఎటువంటి క్రిమినల్ కేసులు అనేవి వారిపై అయితే ఉండరాదు. అలాగే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, white ration card, విద్యార్హత ధృవీకరణ పత్రాలు, అంటే మీ యొక్క డిగ్రీ ఆర్ డిప్లొమా సర్టిఫికేట్ అయితే ఉండాలి. అలాగే నివాసం ఉన్న ధృవీకరణ పత్రము, అలాగే నిరుద్యోగ ధృవీకరణ పత్రము, అలాగే బ్యాంక్ పాస్బుక్, ఇది ఆధార్తో లింక్ అయి ఉండాలి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇంటికి సంబంధించిన భూమి వివరాలు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అలాగే ఈ పథకం కోసం రిజిస్టర్ ఏ విధంగా చేయాలంటే అధికారిక website Yuvanestham dot A P dot gov dot in అయితే మీరు సందర్శించి దాంట్లో అయితే అప్లై చేయాలి. అయితే దీని యొక్క లింక్ అనేది మన డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. ఎవరైనా లింక్ ద్వారా మీరు మీరు డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోగలరు. దీన్ని ఏ విధంగా లాగిన్ అవ్వాలంటే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే దానికి ఒక ఓటీపీ వస్తుంది. తర్వాత మీ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. దాని తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేస్తే మీదైతే కంప్లీట్ అవుతుంది. అప్లికేషన్ అనేది స్క్రూటినీ జరుగుతుంది. మీరు ఎలిజిబిలిటీ అయితే ప్రతి నెల కూడా మీ అకౌంట్లో అయితే మూడు వేల రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలో అయితే జమ అవడం అయితే జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, త్వరలో అయితే నిరుద్యోగ భృతికి సంబంధించిన విధి విధానాలు, ఫైనల్ గైడ్ లైన్స్ అయితే రాబోతున్నాయి ఫ్రెండ్స్. మీ అందరూ కూడా దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే అందరూ కూడా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. త్వరలో అయితే మనకి నిరుద్యోగ భృతి అయితే గవర్నమెంట్ వారు అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నారు friends. Okay, thank you friends.